ap ప్రజలకు గమనిక, రేపటి నుంచి 12 జిల్లాల్లో వయోజనులకు బీసీజీ టీకా. రాష్ట్రంలోని 2025 నాటికి టీబీ కేసులను పూర్తిగా నిర్మూలించడంతో పాటు కేసుల సంఖ్యను గణనీయంగా తగ్గించే లక్ష్యంతో ఈ నెల 16వ తేదీ నుంచి రాష్ట్రంలోని 12 జిల్లాల్లో మొదటి విడతలో ప్రారంభిస్తున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, విజయనగరం, కృష్ణా, గుంటూరు, పల్నాడు, నెల్లూరు, చిత్తూరు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లాలో 6 కేటగిరీలకు చెందిన అర్హులైన వ్యక్తులకు 3 నెలల వ్యవధిలో ఈ బీసీజీ టీకా అందించనున్నట్లు అధికారులు అయితే వివరించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా క్షయ నివారణ, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారులు అయితే అమలు చేస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో ఏఎన్ఎం, ఆశా, సిహెచ్ఓ మరియు బీటీ ఛాంపియన్లు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పారు. ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు 12 జిల్లాలకు ఇప్పటికే నోడల్ అధికారులు నియమించినట్లయితే చెప్పారు. 5 ఏళ్ల క్రితం టీబీ మందులు వాడి వ్యాధి తగ్గించుకున్న వారు, 2021 సంవత్సరంలో టీబీ మందులు వాడిన టీబీ పేషెంట్స్ యొక్క కాంటాక్ట్స్, మధుమేహ వ్యాధిగ్రస్తులు, ధూమపానం అలవాటు ఉన్నవారు, 60 ఏళ్ళు పైబడిన వారు, 18 కేజీల కంటే బరువు తక్కువ ఉన్నవారు, M2 ఉన్న కేటగిరీలో వ్యక్తులకు బీసీజీ టీకాను వేస్తారన్నమాట. అయితే బీసీజీ టీకా వయోజనులకు సురక్షితమైనదని, టీబీ వ్యాధి రాకుండా ముందు జాగ్రత్తగా ఈ టీకా వేసుకోవాలని సూచించారు. బీసీజీ టీకాను వేసే ప్రక్రియ 12 జిల్లాలకు నియమించిన నోడల్ ఆఫీసర్లు పర్యవేక్షిస్తారని కూడా చెప్పారు. సో చూసారు కదా, సో వీరందరికీ కూడా ఇక్కడ బీసీజీ టీకా అయితే వేస్తారన్నమాట ఇంటింటికి వచ్చి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్.